మిల్లీ మేకర్ biryani ఎలా చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాము. అలాగే ఈ biryani కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది, వెజిటేరియన్స్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. వెళ్ళిపోదాం వీడియోలోకి. Welcome to my home cooking. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకుని ఒక కప్ మిల్లీ మేకర్స్ని తీసుకుని హాట్ వాటర్లో వేసిన తర్వాత అవి ఒక జాలీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తగా అంటే వాటర్ అంతా వెళ్ళిపోయేలా పిండేసి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని biryani స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత టమాటోస్ కూడా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని అవి మగ్గిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మిల్లీ మేకర్ను కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని కొద్దిగా చిల్లీ పౌడర్, టర్మిక్ పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా అండ్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు మసాలా అంతా కూడా మిల్లీ మేకర్స్ పట్టేలాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత వాటర్ అనేది తీసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకోవాలి. నేను నార్మల్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి 2 గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను. అదే బాస్మతి రైస్తో చేసుకుంటే 1.5 గ్లాస్ వాటర్ అనేది తీసుకుంటే సరిపోతుంది. అలా రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని టేస్ట్ కూడా చూసుకుని అదే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే కొద్దిగా వేసుకుని కుక్కర్ పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచాలి. తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత biryani అనేది రెడీ అవుతుంది. Yummy yummy meal maker biryani. చల్లారిన తర్వాత నేను పెట్టుకుని తినేస్తున్నాను. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు తింటే biryani చాలా టేస్టీగా అనేది ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.